కలయిక నుంచి పుట్టింది హైదరాబాద్. ఎవరైనా కానీ ఆడు లేదు ఈడు లేదు, అడుక్కునేవాడి దగ్గర నుంచి పైనోడి దాకైనా విలువ అనేది ఉన్నదంటే గ్రేటర్ హైదరాబాద్లో. అట్లాంటి సిచ్యువేషన్ని చూసి మార్వాడి వాళ్ళు, గుజరాత్లో కత్తులు పెట్టిన మార్వాడి వాళ్ళు ఆ కత్తులను వదిలేసి ప్రశాంతమైన వాతావరణం హైదరాబాద్ అనే ఫీలింగ్తో వచ్చి హైదరాబాద్లో బతుకుతున్నారు. ఒకరిని బతికిన ఇట్లా వాళ్ళ వాళ్ళని వంద మందిని బతికించగలుగుతున్నారు. నష్టపోయినా కూడా నష్టం నుంచి ఒక కలయిక, ఇంకా భారతదేశంలో ఒక కలయిక, అన్నదమ్ముల కలయిక కాదు, ఒక కలయిక అనేది వాళ్ళల్లో కనపడుతుంది, మన వాళ్ళల్లో తగ్గింది. ప్లస్ అలాగే మన దళితుల మీద జరిగింది, ఒక్కడే చేసింది అది. మరి అతను ఎందుకు చేశాడో వాళ్ళ వాళ్ళు కూడా చర్యలు తీసుకుని ఉంటారు, మన వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలి. ఆ దళితుడు కుర్రాడి మీద జరిగిన అటాక్ చేసిన వాడి మీద చర్యలు తీసుకుంటే గవర్నమెంట్ మీద ప్లస్ పోలీస్ వ్యవస్థ మీద ఒక నమ్మకం అనేది ఉంటుంది హైదరాబాద్లో. అంతేగాని Go back చాలా రాంగ్. Go back అనే పదం చాలా రాంగ్. అది ఆ మాట అంటానికి నీకు హక్కు లేదయ్యా. ఎందుకంటావా, నువ్వు కలయిక వదిలేసావు, నీ తమ్ముడు నా పైకి ఎగుతున్నాడంటే నువ్వు బాధపడుతున్నావు తప్ప సంతోషపడి ఇంకొక పది మందిని సాయం చేసేది విధానం నీలో చచ్చిపోయింది. బతికి ఉంది, పది మందికి సాయం చేయాలి, పది మందిని ముందుకు నడిపేయాలనే విధానం ఇంకా బతికి ఉంది భారతదేశం హిందూయిజంలో. అంటే ఒక్కటే వాళ్ళే మార్వాడి వాళ్ళు. అట్లాగే ఇంకొకటి, నువ్వు తరిమేస్తున్నావు తరిమేస్తున్నావు అంటావు, ఎంతెంత స్మగ్లింగ్లు బయటకు నడుస్తున్నాయి, బయటికి వెళ్తున్నాయి. నీకు పావలాకు దొరికేది వంద రూపాయలకి దొరుకుతుందంటే వాళ్ళ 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 మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ పోరాటం చేయాలి. కానీ మార్వాడి వాళ్ళ మీద పోరాటం చేయటం అనేది సమంజసం కాదు.
ఇప్పుడు ముఖ్యంగా మార్వాడీలకి బీజేపీ పార్టీ తరఫున బండి సంజయ్ గారు కానీ రాజాసింగ్ గారు కానీ సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు హిందూ యదాన్ని కాపాడుతుంది కానీ కల్చర్ని కాపాడుతుంది వాళ్ళు. అటువంటి వాళ్ళు వెళ్ళిపోవడం అనేది తప్పు. వాళ్ళు ఇక్కడ పన్నులు కడుతున్నారు, ట్యాక్సులు కడుతున్నారు, వాళ్ళు కూడా ఇక్కడ సమాజంలో బతుకుతున్నారు. అలా తప్పది. ఇక్కడ ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళ మీదే చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
రాజకీయ నాయకులు కరెక్ట్గా మాట్లాడారు ఈ ఒక్క విషయంలో. మిగతా విషయంలో కొద్దిగా కుల రాజకీయాలు అన్నీ చేసే రాజకీయం వాళ్ళు ఈ విషయంలో మాత్రం కరెక్ట్గా మాట్లాడారు. సమాచారం కూడా చక్కగా ఇచ్చారు. సేమ్ అదే సిచ్యువేషన్ రాజ ఆంధ్ర రాష్ట్రాలు దక్షిణ భారతదేశం అంటేనే ఒక మచ్చ ఉండేది, కుల రాజకీయ మచ్చ. ఆ మచ్చ తగ్గింది. హైదరాబాద్లో కనపడదయ్యా, అది నేను కాలరగరి చెప్పగలను. రాజకీయం, కుల రాజకీయం అనే పిచ్చి హైదరాబాద్లో కనపడదు. కానీ ఇప్పుడు ఈ దీనివల్ల మళ్ళీ అది పెరిగే అవకాశం ఉంటుంది. ఆ బీజేపీ వాళ్ళు మాట్లాడాలి, ప్లస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పూర్తి సమాచారం తెలుసుకుని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్ప వాళ్ళ బంద్కు పిలుపునిచ్చారని బంద్ చేస్తే కనుక విలువ అనేది తగ్గిద్ది. ఇప్పుడు సగానికి సగమే ఆన్లైన్ అయింది. పెట్టిన చిన్న చిన్న షాపుల వాళ్ళు కూడా ఆన్లైన్ అవ్వటం వల్ల చాలా నష్టపోతున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారంటే ఇంకా చాలా నష్టాలు మనకే కనపడతాయి, సామాన్యుడికి కనపడతాయి. వాళ్ళు ఉన్న భయంతో అయినా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు రేట్లు కంట్రోల్ అనేవి ఉండయి. లేకపోతే ఇంకా అబ్బో పావలాదాన్ని ముప్పావలా చదువుతారు మా బాబాయిలు.
అంటే ఇక్కడున్న స్థానికులు ఏం చెప్తున్నారు అని అంటే మనకి ఆపర్చునిటీస్ లేకుండా మనల్ని ఎదగనివ్వకుండా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి మన మీద పడి ఈరోజు సంపాదించుకున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు దానికి?
చాలా రాంగ్ అన్నది. నువ్వు సాయం చేయి, నువ్వు ఇప్పుడు నీకు పది రూపాయలు వస్తున్నాయి, ఇంకో తొమ్మిది రూపాయలు ఇచ్చి మీ తమ్ముడు చేత పెట్టి నువ్వు అదే బిజినెస్ చేయి. నువ్వు అట్లా చేయట్లేదు కదా. మీ తమ్ముడిని ఏం చేస్తున్నావు? అమెరికా పంపిస్తున్నావు లేదా లండన్ పంపిస్తున్నావు. వాళ్ళు అట్లా చేయట్లా. అరే బాగుంది, ఈ నేల మీద బాగుంది, షాప్ పెట్టుకున్నాడు బతకగలుగుడు అని అక్కడ వాడిని కూడా తీసుకొచ్చేసి ఇంకో పది మందికి వాళ్ళు ఉపాధి కలిగిస్తున్నారు. వాళ్ళు ఇక్కడ ఉన్నా కానీ నీకే ట్యాక్స్ కడుతున్నారు కదా. బయట వాడికి ఏమైనా కడుతున్నారా? గుజరాత్కి ఏమైనా కడుతున్నారా? నీకే ట్యాక్స్ కడుతున్నారు, నీ గవర్నమెంట్కే సాయం చేస్తున్నారు, నీతో కలయికగా ఉంటున్నారు, ముందుకు వెళ్తున్నారు. వాళ్ళని అంటాం చాలా రాంగ్ అన్న,
ఒక మాటలో Marwadi go back అనే దాని గురించి మీరేం చెప్తారు?
చాలా రాంగ్ అన్న. మన హైదరాబాద్ కల్చర్ అంటేనే కలయిక, కులమత భేదం లేకుండా ఉన్న కలయిక హైదరాబాదు. ఆ మచ్చ వచ్చే పరిస్థితి కనపడుతుంది. అది రాకుండా చేయాలి, గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. ప్లస్ అట్లాగే మన దళితులు కూడా ఆ ఒక్కడి మీద చర్య తీసుకోవాలి. కానీ దళితుల కంటే ఒక పేరు ఉంది హైదరాబాద్లో, ఆ పేరు అనేది చెడగొట్టుకోమాకండి. ప్లస్ మన కామిటీ వాళ్ళకి కానీ, మన వ్యాపారస్తులకు కానీ, బిజినెస్ మ్యానులకు కానీ బయట నుంచి చాలామంది వస్తున్నారు. కలయిక అనేది ఉండాలి. ఆ కలయిక అనేది దీనివల్ల పోకూడదని నేను ఆశిస్తున్నాను.